హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే కనుక బాగున్నాను. నేను మీ energetic dynamite YouTube channel, it's yours Himanesh Kumar YouTube channel అనమాట. నేను ఈరోజు మీకు ఒక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అబౌట్ కరెన్సీ అనేది ఎక్స్ప్లెయిన్ చేయడానికి వచ్చాను అనమాట. ఏంటి అంటే, ఇప్పుడు మనము చూస్తే కనుక ఒక వన్ వీక్ టెన్ డేస్ నుంచి నకిలీ అంటే దొంగ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ notes అనేది సర్క్యులేట్ అవుతూ ఉన్నాయంట కనుక అంట మన ఏటీఎమ్స్లో కానీ, లేకపోతే మర్చెంట్స్ దగ్గర కానీ, లేకపోతే కనుక పబ్లిక్లో బిజినెస్ పరంగా కానీ ఈ నకిలీ నోట్స్ అనేది జనరేట్ అవుతూ ఉన్నాయంట. ఒక్కసారి దాన్ని మనము గమనిద్దాము. అంటే ఇప్పుడు నకిలీ నోట్ అనేది మనం ఎట్లా ఐడెంటిఫై చేయాలి అనేది నేను చూపిస్తాను. నా దగ్గర అయితే కనుక ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నోట్ అయితే ఉంది. ఇది దొంగది కాదు స్వామి, ఇది మంచిదే నాయన, అర్థమైందా? ఓకేనా? ఇప్పుడు మనము ఫేక్ కరెన్సీ నోట్ని మనం ఎలా ఐడెంటిఫై చేయాలి అనేది చూపిస్తాను చూడండి. ఇక్కడ మనకు యాక్చువల్గా అంటే R E S E R B E Reserve Bank of India, ఇక్కడ ఆర్ఈఎస్ఈఆర్ దగ్గర ఎస్ఏఆర్ అనేది పడిందంట. అంటే ప్రింటింగ్ మిస్టేక్ అనేది అయిందనమాట. అది ఒక మంచి పాయింట్ అనమాట identification చేసుకోవడానికి. ఒక ఫేక్ నోట్ అని ఎట్లా ఐడెంటిఫై చేయాలి అంటే ఇంకా ఆ స్పెల్లింగ్ మిస్టేక్ అనేది ఇక్కడ ఉంటుంది. ఆర్ఈఎస్ఈఆర్ ఎస్ఈఆర్ దగ్గర ఎస్ఏఆర్ అనేది ఉంటుందంట. అదొక మంచి identification అనమాట. సో ఇంకొకటి, మనము నోట్ని ఇలా ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ యాంగిల్లో చూస్తే కనుక ఇక్కడ ప్రింటింగ్స్ ఉంటాయి కదండి. ఈ ప్రింటింగ్స్ మనకి ఫస్ట్ గ్రీన్ కలర్లో కనపడతాయి అనమాట. ఇలా ఇలా మనము ఇట్లా ఇట్లా చూసినప్పుడు బ్లూ కలర్లో మనకి identification అనేది ఇస్తారు అనమాట. ఇప్పుడు బ్లూ కలర్లో ఇట్లా ఇట్లా బెండ్ చేసి చూసినప్పుడు బ్లూ కలర్లో identification వస్తుంది అంటే, అంటే గ్రీన్ కలర్ నుంచి బ్లూ కలర్కి చేంజ్ అయ్యింది అంటే కనుక అది క్లియర్ నోటు, అది ఫేక్ నోట్ కాదు అని అర్థం అనమాట. ఓకేనా? ఇప్పుడు మళ్ళీ ఇలా ఇలా చూస్తే కనుక ఇక్కడ మెయిన్ గాంధీ తాత కనపడతాడు, ఇక్కడ గాంధీ తాత నీడ కనపడతాడు అనమాట. సో ఇలా రెండు ఇద్దరు గాంధీ తాతలు కనపడితే కనుక అది రియల్ నోటు, ఫేక్ నోట్ కాదు. ఓకేనా? మరి ఇక్కడ ఈ సింబల్ ఉంది కదా, ఈ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నోట్ కింద సింబల్, అక్కడ మనము టార్చ్ చేసి చూస్తే కనుక ఫైవ్ హండ్రెడ్ అనే letters, five five double zero అనే లెటర్స్ అనేది విజిబుల్ అవుతాయి అనమాట. సో ఈ మూడు ఐడెంటిఫికేషన్స్ అనమాట. చూ చూడండి ఫ్రెండ్స్, నాకు తెలిసి మ్యాక్సిమం ఎవరు ఇప్పుడు క్యాష్ అనేది క్యారీ చేయడం లేదు. నాకు తెలిసి ఇప్పుడు పది ఇండ్లు ఎతికితే కనుక నా దగ్గర ఇట్లా ఐదు వందల నోటు దొరికినట్టు ఒక ఇంట్లో దొరుకుతుంది నాకు తెలిసి, అంతే. ఎందుకంటే ఇప్పుడంతా డిజిటల్ మనీ వచ్చేసింది కాబట్టి సో ఎవరు క్యారీ చేయరు. బట్ స్టిల్ ఎవరైనా క్యారీ చేసి కొంచెం identification అవగాహన తెచ్చుకొని ఇలాంటి గుర్తులు కొంచెం గమనించుకొని మనకు ఈ క్యాష్ అనేది క్యారీ చేయండి. చూసుకోండి ఒకసారి. ఇప్పుడు మనము షాప్లో ఇచ్చేటప్పుడు కానీ, షాప్లో తీసుకునేటప్పుడు కానీ, ముఖ్యంగా పెట్రోల్ బంక్స్, ఎందుకంటే అక్కడ money అనేది ఎక్కువగా సర్క్యులేట్ అవుతూ ఉంటుంది. సో అక్కడ కొంచెం మీరు గమనించుకొని తీసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీకు ఇలాంటి ఇన్ఫర్మేషన్ మరీ మరీ కావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.